Hello friends, welcome back to my channel Karthik Telugu news. Friends, ఇవాళ శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో జరిగిన తొక్కిసలాట ఘటనపై ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన తొక్కిసలాట ఘటనపై ఏపీ ప్రభుత్వం అధికారిక ప్రకటన విడుదల చేసింది. ఈ ఘటనలో 9 మంది భక్తులు మరణించగా మరో 13 మంది గాయపడినట్లు ప్రకటనలో తెలుస్తుంది. కార్తీక మాసం శనివారం ఏకాదశి కూడా కావడం వల్ల ఆలయంలో దర్శనాలు ప్రారంభమయ్యాక తొలి కార్తీక శనివారం కావడంతో భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చినట్లు తెలుస్తుంది. ఒక్కసారిగా 15,000 మందికి పైగా భక్తులు దర్శనానికి తోసుకోవడంతో రైలింగ్ విరిగిపోయిందని ఒకరిపై ఒకరు పడిపోవడంతో తీవ్ర తొక్కిసలాట జరిగి అక్కడికక్కడే 7 మరణించగా పలాస ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరో 2 మరణించారని తెలిసింది. ప్రమాదంలో మరణించిన వారి మృతదేహాలకు సాయంత్రం పోస్టుమార్టం పూర్తవగా వాటిని బంధువులకు అప్పగించారు. అంబులెన్సుల్లో వారి స్వస్థలాలకు తరలించగా ఆయా గ్రామాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. మృతుల కుటుంబాలకు 2 లక్షల రూపాయల చొప్పున ఎక్స్ గ్రేషియా, గాయపడిన వారికి 50,000 రూపాయలు PM relief funds ద్వారా ఇస్తామని ప్రధాని కార్యాలయం తెలిపింది. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.